congress party అధికారంలోకి వచ్చేందుకు అడ్డగోలు హామీలు ఇచ్చిందని, ఆరు గ్యారంటీలతో పాటు వివిధ డిక్లరేషన్ల పేరిట నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయని, వాటిని అమలు చేయకుంటే కాంగ్రెస్ నేతలను బట్టలు ఊడదీసి ఉరికించే రోజులు వస్తాయని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ హెచ్చరించారు. బుధవారం కరీంనగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ సోషల్ మీడియా వారియర్స్ సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండుసార్లు అధికారం ఇచ్చిన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన సాగించామని, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో congress party సానుభూతితో అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిందన్నారు. ఓటమితో నైరాశ్యం వద్దని, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఓట్ల శాతం కూడా ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతమేనని చెప్పారు. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి సీఎంగా కాకుండా ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తూ పాలన సాగిస్తున్నారని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మరో ఏక్నాథ్ షిండేగా మారడం ఖాయమని కేటీఆర్ జోస్యం చెప్పారు. రైతు బంధు పడలేదని రైతులంటుంటే చెప్పుతో కొడతామంటూ మంత్రి వెంకటరెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని మండిపడ్డారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలను రైతు బంధు పడిన రైతులు చెప్పుతో కొడతారో ఓటుతో కొడతారో ఆలోచించుకోవాలన్నారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీల చిల్లర రాజకీయాలను సోషల్ మీడియా ద్వారా ఎండగట్టి గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పి రానున్న రోజుల్లో కేసీఆర్ ని తిరిగి సీఎం చేసేలా కార్యకర్తలు పనిచేయాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటేనని, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్, గజ్వేల్, దుబ్బాక, హుజూరాబాద్ లో బీఆర్ఎస్ ఎవరి మీద గెలిచిందో తెలుసుకోవాలని హితవు పలికారు. ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరికి బీటీం, ఎవరు ఎవరితో అంటగాగుతున్నారో అర్థమయ్యేలా ప్రజాక్షేత్రంలో వివరించాలని ఆయన బీఆర్ఎస్ శ్రేణులకు సూచించారు. ప్రతి మండలంలో వార్ రూమ్ పెట్టుకుని సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఐదేళ్లలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని, చేతనైతే మాజీ ఎంపీ వినోద్ కుమార్తో చర్చకు రావాలని కేటీఆర్ సవాల్ చేశారు. తేదీ, సమయం, వేదిక ఎక్కడో చెబితే తామే బహిరంగ వేదిక ఏర్పాటు చేశామని కేటీఆర్ స్పష్టం చేశారు. సంజయ్ తెచ్చిన నిధులు లేవు, గుడి కట్టింది లేదు, బడి కట్టింది లేదని ఎద్దేవా చేశారు. సమావేశంలో మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, హుజూరాబాద్, జగిత్యాల ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, సుంకే రవిశంకర్, వొడితల సతీష్ బాబు, కోరుకంటి చందర్, పార్టీ ఇన్ఛార్జీలు చలమేడ లక్ష్మీనరసింహారావు, కరీంనగర్ మాజీ ఎంపీ వినోద్ కుమార్, నగర మేయర్ why Sunil Rao, మాజీ మేయర్ రవీందర్ సింగర్, నాయకులు Gelli Srinivas Yadav, G V Ramakrishna Rao social media warriors గా పాల్గొన్నారు.